నమస్తే, వెన్నెల టీవీకి స్వాగతం.
మెమరాండం ఇవ్వండి అట్లే.
రమేష్ అన్న, కొద్దిగా.
లేదు, లేదు, నేను యాక్చువల్లీ రేపు మార్నింగ్ ఉందాం అనుకున్నాను. In the meantime there is a program. నేను రేపు తాడిపత్రి టౌన్ చూద్దాం అనుకుంది, బట్ కష్టం బాబు, రేపు ఏదో రివ్యూ పెట్టుకోండి. Catch the train tonight. అవసరం, you carry on, you carry on.
Sunil అన్న.
మరమ్మతులు చేస్తే ఎంత అవుతుంది? లేకపోతే అసలు చాలా పాతపడిపోయింది కాబట్టి మళ్ళీ కొత్తగా నిర్మిస్తే ఎలా ఉంటుంది పరిశీలించడం జరిగింది. ఇవాళ నేను స్వయంగా చూశాను. మొన్న మధ్య ఒకసారి
తెచ్చి ఊడిపడ్డది.
కొంతమందికి గాయాలైనవి కూడా చెప్పారు. అదేవిధంగా ఇక్కడ పరిస్థితి చూస్తే కొంచెం ఖచ్చితంగా దీనికి శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది అన్న విషయం నాకు అర్థమైంది. నా ఆలోచన ఏంటంటే, వీలైనంత త్వరలో ఈ బస్ స్టేషన్ మొత్తం తీసేసి కొత్త బస్ స్టేషన్ అది ఎలాగా కట్టాలనేది ఇప్పుడు మనకి కొన్ని పక్క రాష్ట్రాల్లో ఉంది, మన రాష్ట్రంలో కొన్ని చోట్ల కొంచెం తక్కువ ఖర్చుతో మంచి సదుపాయాల విధంగా బస్ స్టేషన్ కట్టాలి. ఈ మధ్యలో మేము పాత శ్రీకాకుళం జిల్లా, ఇప్పుడు విజయనగరం వచ్చి రాజాం బస్ స్టేషన్ కట్టాం. సో ఆ మోడల్లో కట్టినట్లయితే కొంచెం ఖర్చు తగ్గుతుంది కానీ బట్ చాలా గట్టిగా ఉంటుంది. కర్ణాటకలో.
అవకాశం వచ్చింది. సాక్షాత్తు ఎండి గారు రావడం, ఈ గౌరవ ముఖ్యమంత్రి గారు స్త్రీ శక్తి పథకం ప్రవేశపెట్టిన తర్వాత రాష్ట్రం మొత్తం మీద మరి ఎండి గారి పర్యవేక్షణలో చాలా చక్కగా దిగ్విజయంగా ఈ కార్యక్రమం నడుస్తూ ఉంది. అలాగే 50 ఏళ్ల పైబడిన ఈ బస్ స్టాండ్ను కూడా కొత్తది మార్చాలనే ప్రతిపాదన పెట్టడం, ఎండి గారు వెంటనే దీన్ని ఆమోదించడం, మరి గుత్తి ప్రజల తరఫున, మరి ఆ శాసనసభ్యుని తరఫున మేము ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఏది ఏమైనా ఈ రాయలసీమ వెనుకబడిన ప్రాంతానికి ఎక్కువగా మెరుగైన బస్ స్టాండ్లు అయితేనేమి, బస్సులు అయితేనేమి చేసుకున్న ప్రయత్నం గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఇప్పుడు ఈ స్త్రీశక్తి బస్సులు ఇవ్వడం ద్వారా మరి ఆర్టీసీ పైన ప్రత్యేక శ్రద్ధ పెట్టడం అయినది. ప్రతి బస్ స్టాండ్ కూడా అధునాతనంగా ఉండాలా, మౌలిక సదుపాయాలు ఉండాలా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ కావాలని ముఖ్యమంత్రి గారు, కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది. కనుక ఈ కార్యక్రమంలో మరి ఎండి గారు, ఈడీలు అందరూ వచ్చి ఈ గుత్తి బస్ స్టాండ్ని పూర్తిగా కొత్త రూపం కల్పించినందుకు వారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.